చేయాల్సిందిగా కోరుతున్నాం. మన కార్పొరేటర్, రెండవ కార్పొరేటర్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
నా చేతులు తీయండి కొంచెం.
దానికి తోడు ఇంకా కొన్ని రోడ్లు కాలేదు, ఆ రోడ్లు కూడా తప్పకుండా ఇప్పుడు నేను ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉంది, వీళ్ళకు ఇంకా ఆరు నెలలు ఉంది, ఏడెనిమిది నెలలు ఉంది, తప్పకుండా వేపిస్తాం. ఆ రోడ్లు వేస్తే కూడా కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఈయన బాబు చెప్పినట్టు, మీ పేరేం పేరు, శ్రీనివాస్ చెప్పినట్టు ఆరు వేలు ఉండే ఇప్పుడు డెబ్బై వేలు అయింది. డెబ్బై కాదు, లక్ష ఇరవై ఐదు వేలు అవుతుంది. రోడ్డు వారసత్వం మీ కాలనీ, మీ వాల్యూ మీకు తెలుస్తలేదు. ఎందుకంటే తెలంగాణలో నూట ముప్పై రెండు మున్సిపాలిటీలు ఉంటే నంబర్ వన్ మున్సిపల్ కార్పొరేషన్గా చేసిన ఘనత మన మేయర్ గారు. ఇలాంటి కార్పొరేషన్ తెలంగాణలో లేదు, దేశంలో పోటీ పడే మున్సిపాలిటీగా తయారు చేసిండు మన ఇంకా. ఎందుకంటే తడి చెత్త తడి చెత్త పొడి చెత్తది కానీ మిగతా మన దగ్గర ఇక్కడనే ఒక ప్లాంట్ పెట్టి మేము అక్కడ అహ్మదాబాద్ అక్కడ పోయి చూసి వచ్చినాం, ఇండోర్ పోయి చూసి వస్తే ఆ మాదిరి ఇక్కడ ప్లాంట్ పెట్టి అంత పెద్ద ప్లాంట్ పెట్టి తెలంగాణలో ఫస్ట్ ప్లాంట్ పెట్టింది ఇక్కడ. అదే మాదిరిగా మన సీఎం కేసీఆర్ కానీ, మాజీ సీఎం కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ వందల వేల కోట్లు పెట్టి మనకు ప్రతి ఏరియాకు రిజర్వాయర్లు కట్టించిన ఘనత ఏకైక మాజీ సీఎం కేసీఆర్. ఎందుకంటే ఎక్కడ కూడా లేవు. మీకు తెలుసు, ఒకప్పుడు బోడుప్పల్ కానీ పిర్జాది కూడా కానీ తాగునీటికి ఎంత కష్టం ఉండేను. నీళ్లు రాకపో పదిహేను దినాలకు ఒకసారి నీళ్ళు రాకపో పాతోళ్ళకు చాలా మందికి తెలుసు. కానీ ఇప్పుడు అసుంటిది దినం తప్పి దినం తెప్పించిన ఘనత మన కేటీఆర్ గారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర నా మేడ్చల్ నియోజకవర్గం అంతా, తెలంగాణ అంతా తాగునీరు రోజు రావాలని చెప్పి మంచి రిజర్వాయర్లు కోట్ల రూపాయలు, లక్షల కోట్లు ఖర్చు పెట్టి రిజర్వాయర్లు కట్టించిన ఘనత. ఇప్పుడు రోడ్లు వెనక ముందు వేసుకుంటాం, నీళ్లు లేకపోతే ఎట్లుంటాం? ఎంత కష్టమైంది మీకు ఆ నీళ్ళది కష్టం మీకు తెలుసు. ఇప్పుడు మస్తుగా మాట్లాడతారు లీడర్లు, అన్నీ ఇన్ని మాట్లాడతారు, చేస్తే తెలుస్తుంది. ఆయన ప్రతి ఒక్కటి కూడా కళ్ళల్లో ఒత్తులేసుకొని తెలంగాణ రాష్ట్రానికి అంతా కూడా తాగునీరు అందించిండు ఆయన కేసీఆర్ గారు. ఆ మాదిరి ఎవ్వరు దేశంలో ఏ రాష్ట్రంలో ఏ సీఎం చేయలే, ఆయన ఒక్కడే, ఎవ్వరు కూడా చేయలేని పని అది ఒక్కటే, ఇంటింటికి తాగునీరు ఇచ్చిన ఘనత మన కేసీఆర్ గారికి. ఎవరు ఇయ్యలేరు, చేయలేరు, ఇప్పుడు ఇచ్చింది కూడా మెయింటైన్ చేయలేరు, ఆ పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాం ఆరు నెలల సంది కూడా. కాబట్టి మనం అందరం కూడా ఇంకా చాలా పనులు ఉంటాయి. కాలనీవాసులు మీకు అయితే రాజకీయం అవసరం లేదు, ఎవరు పని చేస్తే వాళ్ళని మంచిగా ఎన్నుకోరు బస్ అంతే. మీ పని పని చేసిన వాళ్ళని ఎన్నుకోరు, పార్టీని చూడకూరు, ఏం చూడకూరు, మీకెవరు పని చేసిరో వాళ్ళనే ఎన్నుకోరు. అందరికి కూడా నమస్కారం. తప్పకుండా నా ఎమ్మెల్యే ఫండ్ వస్తుంది, ఆ రోడ్లు కూడా వేపిస్తాం, లైట్లు కూడా ఫిట్ చేపిస్తాం, స్టేజ్ కూడా చేపిస్తాం.